సరే పని,
లాంబిడి కొడక ముసుగే చంపేస్తారు, ముసుగే చంపేస్తారు, లాంబిడి కొడక.
సరే పని.
అంటే మేము బొచ్చు పీకేవాళ్ళగా కనస్తున్నావా? అంటే మేము బొచ్చు పీకేవాళ్ళగా కనస్తున్నావా? లాకెళ్ళు లాకెళ్ళు లాకెళ్ళండి ఇద్దరు ఇద్దరు నుంచి కదులుతారా?
తాళ్ళు కట్టి తీసుకెళ్ళటం ఇక మీ ఇద్దరిని, ఇక
లాకెళ్ళండి లాకెళ్ళు లాకెళ్ళు లాకెళ్ళండి ఇద్దరు ఇద్దరు నుంచి కదులుతారా?
తాళ్ళు కట్టి తీసుకెళ్ళటం ఇక మీ ఇద్దరిని. ఇక
లాకెళ్ళండి. వేసుకుంటా అనుకుంటారు యాదవ, వేసుకుంటా అనుకుంటారు యాదవ.
యో యో
మున్సిపాలిటీ ఓడొత్తేవి పసిరింటి వస్తేవి ఈడొత్తేవి ఆడొత్తేవి నాకేమరా? మున్సిపాలిటీ ఓడొత్తేవి పసిరింటి వస్తేవి ఈడొత్తేవి ఆడొత్తేవి నాకేమరా? వరి గొడ్డు మీద చెయ్యి నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. వరి గొడ్డు మీద చెయ్యి నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. చెప్పు.
ఇప్పుడు సంక్రాంతి పండగకి
సంక్రాంతి పండగ బుట్టలు వేసుకోమంటావు మమ్మల్ని?
చెప్పేది సంక్రాంతి పండగకి మన పంచాయతీలో ఏ భారీ ఎత్తున కోడి పందాలు వేస్తున్నారు.
ఏ చెప్పరా సరిగా. కోడి పందాలు వేసుకుంటారు.
భీమవరంలో జరిగే పందెం బరి జరుగుతుంది ఇక్కడ.
ఏడు ఏడా ఏడు జరుగుతుందా?
యో లైసెన్స్ తెచ్చాడు మా మీద ఏడ కాదు మన పంచాయతీలో
మన పంచాయతీలు దొరికితే మా దగ్గరికి ఎందుకు వచ్చారా? మన పంచాయతీలు దొరికితే మా దగ్గరికి ఎందుకు వచ్చారా?
లైసెన్స్ తీసుకొచ్చాడు మేనేజరు.
లైసెన్స్ తీసుకొచ్చా.
లైసెన్స్ ఇస్తారు, మేమేమైనా ఆఫీసర్లవా?
నువ్వు విత్తం కాదు లైసెన్స్.
మరి అడుగుతుంది మీరు అదే కదరా, లైసెన్స్ తెచ్చాడు అంటున్నావు కదా, మేమేమైనా ఆఫీసర్లవా?
నేను చెప్పేది ఎంత వినవా? నువ్వు ఆఫీసర్ కాదు. ఇప్పుడు భీమవరంలో పెద్ద పందాలు జరుగుతాయి కోర్టుల్లో.
పెద్ద పందాలు ఆడ జరుగుతున్నాయి, ఏడకు ఎందుకు వచ్చారంటున్నా.
మన పంచాయతీలో సేమ్ అట్లాగే లైసెన్స్ తీసుకొచ్చారు పందాలు వేసుకోవడానికి.
ఈడు లైసెన్స్ ఈడు ఈడు ఒక ఆఫీసర్
తీసుకొచ్చా
ఇద్దరు మనుషులు కావాలి,
అయితే ఈ కోడి దింగవాడు
ఎత్తు
ఇద్దరు మనుషులు కావాలి
ఏ
ఆఫీసర్ అయితేనే లైసెన్స్ తెచ్చాడా?
మాకు. ఏంది
నేను నేను చెప్పేది అట కాదు, కోడి
తీసుకొచ్చండి.
అరే ఏంద్ర ఏ ఏంద్ర నీ అమ్మ నువ్వు చెప్పేది ఏంద్రా?
పందాలు వేస్తారా? ఏ చెప్పేది
ఏంద్ర నువ్వు చెప్పేది మాకు? ఆడొక ఆఫీసర్ అంట, ఈడంట లైసెన్స్ తెచ్చాడంట, ఈడత్తా కోడి పందెమా?
నువ్వు వినవా వినవా?
ఈడత్తానికి వచ్చావా?
ఏడ కాదు మా నూరులో బరేసేసి చూడు
మన మన ఊర్లో ఎత్తే ఆడేసుకోండి, మా దగ్గరికి ఎందుకు వచ్చారా?
నీ గాడికి వచ్చింది. ఆ చెప్పేది నేను, కోడి పందెం వేసిన చచ్చిపోతాయా?
ఏ మా దగ్గరికి ఎందుకు వచ్చారు? ఏం చెప్పు సార్.
చస్తే
చచ్చిపోతాయి
చచ్చిపోతాయి కదా, అట్లా బొచ్చు పీకేవాళ్ళు కావాలి మాకు.
అంటే మేము బొచ్చు పీకేవాళ్ళ కనస్తున్నావా? అంటే మేము బొచ్చు పీకేవాళ్ళ కనస్తున్నావా? ఏరా నీకు బొచ్చు పీకేవాళ్ళ కనస్తున్నావు రా?
బొచ్చు పీకం కాదు, ఇద్దరు
ఈడొక ఆఫీసర్, ఏ నువ్వు ఈడొక ఆఫీసర్, నువ్వు ఒక బుట్టలు పట్టిన
మరి
చెప్పేది నయ్యా.
ఆయాలివి.
చెప్పేది
ఏ ఆ కుందేట్లో చేపలు పట్టిన ఆయలా బుట్టలు పట్టుకొని
యో ఇప్పుడు
అదే
చేపలు పట్టుకోరు.
పందెం వేస్తామా?
యాదవా యాదవ నా యాదవా.
వేస్తారు వేస్తారు సావరే ఎవరు
చచ్చిపోతాయి కోళ్ళ, అట్లు బొచ్చులు పీకుతాను మీ ఇద్దరం పెడుతున్నాం.
అరే ఊరికాడ మేము పీకేంద్ర బొచ్చా బొచ్చ ఏమన్నా?
పోతారు? మీరు పీకండి పోయి, మీరు పీకండి.
నేను చెప్పేదాను, నేను చెప్పానండి.
ఏ నువ్వు ఎట్ట ఆఫీసర్ అయ్యి వచ్చా? ఈడెట్ట ఆఫీసర్ అంటే
ఒక్కోదాని ఒక్కో పందెం ఎంత తెలుసా నీకా?
ఎత్త మాకెత్తుకో,
ఎంత అయితే మాకెందుకురా?
పాతి లక్షలు యాభై లక్షలు పందెం.
వేసుకుంటారా? యాభై లక్షలు కోటి రూపాయలకి వేసుకుంటారు, మాకెందుకురా?
మీ ఒక్కో కోడికి మీకు ఐదు వేలు పదివేలు పెడతాం.
అరే కోళ్ళు పట్టానా యాదవ
మాకు వద్దాయా?
ఓ బొచ్చు పీకలేరా?
మేము పీకం, మేము
ఏ ఏంద్ర బొచ్చు పీకేదా?
కోడి బొచ్చు పీకలేరా నువ్వా?
మేము బేతాం బొచ్చా?
మేము పీకం, మేము పీకుతాం,
బొచ్చు మేము బేతావా?
బొచ్చు పీకరా ఏంది?
పీకం మేము పీకం.
పేగవుతామైంది నీకింద చేతుకోలేమేంద్రా?
మిమ్మల్ని ఏం చేయమన్నావు?
ఏ
చెప్పమంటావా?
కా
నీకింద చేతుకోలేవా? వీడు ఒక ఆఫీసరే, నువ్వు ఒక ఆఫీసర్ అయితే మీ కింద చేతుకోవాలంటారు మేము.
కాదు పిల్లు గుర్తులేసేవాళ్ళు లాగున్నాడు, బొచ్చు పీకలా నువ్వా?
అరే ఊరుకోరా. అరే పెంటలు ఎత్తేసారు రకమా ఈడు ఈడు గట్ట మేమట బిల్లు గుర్చేసేవాడంట.
ఇది ఎట్టున్నా ఎట్టున్నాడు ఈయన?
ఈడట కోడి పందెం
అట్టుంటాడా అట్టుంటాడా?
ఊరూరు తిరిగి డబరాలు అమ్మేవాళ్ళు లేడా?
కోడి పందెం అట పర్మిషన్ తెచ్చాడంట ఆడ. ఏంద్రా?
ఏ
ఈ పెద్ద బొచ్చు పీకతాడు లేదా నువ్వు పేగిలిది?
ఏ ఎవరు పేగులు తీసేదా? ఏంది మేము పేగులు తీసేవాళ్ళ కాపాడుతున్నాం? ఏ ఎవరు పేగులు తీసేదా? ఏంది మేము పేగులు తీసేవాళ్ళ కాపాడుతున్నాం రా?
ఇప్పుడు పంచాయతీలో చెప్పేదేనా, భీమవరం రేంజ్లో మన ఊరు ఎలగాల, అర్థమైందా?
ఎవడు? ఏ ఎవడు
మన
ఏ తెలియదు,
ఆ రేంజ్ వెళ్తే ఎవడు
పంచాయతీ
ఏ తెలియదు.
పేగులు తీయమంట? ఎవడు పేగులు తీయమంట?
ఏంది కాదు
మీ పేగులు చెప్పమంటారు తెస్తా.
మీ ఇద్దరిని తీసుకెళ్ళాలి, మీ ఇద్దరు మాట్లాడే.
చెప్పేదేనా, ఇగో మీ ఇద్దరు వచ్చి నేను చెప్పేదేను, బొచ్చు బీగడం లేదా కత్తితో పీకి బొచ్చు పీకేనట్ట.
ఏ ఏంద్రా? ఏ ఎవడు బేతాడు రా? ఎవడు బేతాడు? మేము
మీరు
ఎవరిసారి
బేతామైంది.
ఏంది మీకు
పీకించండు, ఎవరిసారి పీకించుకో.
ఏదో చేస్తున్నాడు వీడు.
టైపింగ్ ఉద్యోగాలు ఇస్తారా?
ఏ బా బా ఊరిగా ఏ పంచాయతీరా?
ఊరికా పంచాయతీలో జరుగుతున్న కార్యక్రమానికి వచ్చే
పంచాయతీ వాళ్ళు నీళ్ళు అడుక్కో, మమ్మ మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఆడతావేంద్రా?
ఈయన తీసుకెళ్దాం పని.
ఎవరు తీసుకెళ్తా?
<coughs> నువ్వా
ఎవరు తీసుకెళ్తా?
ఎక్కడ తీసుకెళ్ళేది?
ఏం తీసుకెళ్తా? నోటి మీద చెయ్యి చెయ్యరా ఏ యాదవా యాదవ నా యాదవా పోరా.
నేను చెప్పేది అంటావా? నేను చెప్పేది నువ్వు బాబాయ్, మీ ఇద్దరికి మంచి డబ్బులు వస్తాయి.
డబ్బులు మేము రావు అసలు.
దాదాపు పది లక్షలు సంపాదించుకోవచ్చు ఈ పందానికే.
ఎవడికిరా మాకెంతరా పది లక్షలు?
ఊరే సంక్రాంతి పండగ చేస్తున్నారు ఘనంగా.
సంక్రాంతి పండుగ అయితే నువ్వు కూడా వేసి వేసుకుని ఆగర్రా.
చేసుకొని చేసుకో
మాకేం పండుగరా?
నువ్వు ఎట్లుందా సంక్రాంతి
మాకేం పండుగరా?
చూడు ఎట్లా
పండగకి చిడతలు వాయిస్తారు చూసి ఊర్లో అట్లుండవు.
అరే ఊరుకోలే బుర్రబొక్కలు నాయాల.
తాడిచి తాడించుకుంటూ వస్తా ఉంటా చూసి అట్లా ఉండవు.
ఈడొక ఆఫీసర్ అయితేనో ఈడు ఈడంపటి ఈడు రావటం. ఆఫీసర్ అంట ఆఫీసర్
నువ్వు వస్తావా రావా? లేకపోతే పో, నువ్వు పదా.
మేము రావు.
ఏడకరా?
ఇగో ఈ ముసడు బొచ్చు బాగా పెడతా అంట.
ఏ పట్టుకెళ్ళి
ఏ ముసలోడురా?
ఏ కాదు మాట చదువుతాగండి ఆగి సారిగో.
ఏ పట్టుకెళ్ళి
ఏం మాట?
మరి గుడికాడ బోరం గుడికాడ బొచ్చులు పీకేది మీరే అంటగా కోళ్ళు.
మేమా? సరే మీ కొడుకు మేము బొచ్చులు పీకేవాళ్ళగా పడ్డా ఉంటారు నీకు.
ఏందే గుడికాడ బోరం గుడికాడ బొచ్చులు పీకేది మీరే అంటగా కోళ్ళు.
మేమా? సరే మీ కొడుకు మేము బొచ్చులు పీకేవాళ్ళగా పడ్డా ఉంటారు నీకు.
ఏందే మీ ఇద్దరు కాదు పోలేరు గుడికాడ బేగతారా మీరా
బొచ్చులు పీకేవాళ్ళగా పడ్డా. ఏ యాదవా యాదవ యాదవ నా
ఏ నువ్వు చూసా
తిరణాలకి?
పోలేరం కూడా మమ్మల్ని చూసావంటరా?
నువ్వు చూసా
నువ్వు చూసావా?
నువ్వు చూసా
ఏరా
కోడి బొచ్చు పీకితే పది రూపాయలు ఇస్తారు.
ఎవడు
అరే నీ అమ్మ తిరన తిరణాల కాడ
ఈ బరి ఇదేంది ఇది?
మరి మాకైతే
తిరణాల కాడ బొమ్మల నమ్ముకు సావరా. ఎందుకు మా మమ్మ ఫ్యా అరే
సంక్రాంతికి సంక్రాంతికి
సంక్రాంతికి చూడు ఎన్ని డబ్బులు వస్తాయన్నా,
మా ఫ్యాన్ ఎందుకు తెస్తావురా? మా ఫ్యాన్ వాళ్ళు తెస్తానికి వస్తున్నావుంట్రా కావాలని.
మేము రాజులు వస్తున్నారు సార్.
ఏ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
రాబోతే మాకైతే ఎవరు
దేవా రాజులు వస్తే మమ్మల్ని
ఏ
మాకు
చేయమంటావురా?
ఏందే ఒకవేళ మీరు బొచ్చు పీక నచ్చింది అనుకో మీకు డైమండ్లు ఇస్తారు.
రాజులు వస్తే ఏం చేయమంటా? అరే ఎవరు బొచ్చు పీకే మేము బొచ్చు పీకే లేకపోతున్నాం రా.
ఏ టైం
రాజు అంట రాజు అంట, ఈడొక రెడ్డి అంట, ఈడొక రాజు అంట,
అయ్యా మీ ఇంట్లో కోడి కోడి కోసుకోవట్లే మీరా?
కోసుకుంటాము.
ఈడు చేస్తున్నాడు ఏందో.
అప్పుడు బొచ్చు పీకరా?
పీకే పీకే మేము
మేము బేక మా కోళ్ళు మేము పిక్కుంటాంరా.
ఇప్పుడు ఒక్క రోజులో పది లక్షలు వస్తాయి.
ఏ మేము రావు, నీ పది లక్షలు కాదు ఇరవై లక్షలు వస్తే రావురా.
చెరోక ఐదు లక్షలు తీసుకోండి.
మాకేమవుతుంది బాబు,
రావు రావు అవసరం లేదు.
ఇగో అవసరమైతే మీకు మెడలు ఇప్పిస్తాం
ఐదు లక్షలు పది లక్షలు మా పిల్లలు
ఏంద్రా నువ్వు పిచ్చేదా?
బెస్ట్. ఏయ్ ఏడకెళ్తా
ఈడేంది ఏంది ఈడు
ఏది పీకేది
ఇప్పిస్తాం చిన్నది
ఇప్పిస్తాంటారా?
నేను చెప్పేది
మర్యాద కొట్టేస్తున్నారా?
ఏది పీకేది?
చెప్పేది ఇగో మెడలు ఇప్పిస్తాం.
ఏ ఏంద్ర చెప్పేదా? ఏ వేరా
ఏది ఎమ్మెల్యే చేత మెడలు బెస్ట్ బొచ్చు పీకులు ఇల్లు అని.
మే మెల్ల వేపిస్తా.
మళ్ళా దండ వేసుకొని అడిగిస్తా ఈ బెల్ల ఎంత ఉండిద్ది.
ఏంది ఏంది ఏం చచ్చిపోయిన రోజు వేపిద్దిలేరా?
యా కోడి కత్తి కట్టేవాడు.
ఒరే చచ్చిపోయిన రోజు వేపిద్దిలేరా?
ఏ
ఈడేసే దండ అంటే ఈడు దండ వేస్తాడంట, ఈడు ఘనహారంగా మేమంటే కోడి బొచ్చు బీకాలంట, ఈడ దండ వేపిస్తాడంట. చచ్చిపోయిన రోజు వేపిరాలే దండ, ఈడ దండ వేపిస్తాడంట.
నువ్వు
చచ్చిపోయిన రోజు వేపిరాలే దండ.
నువ్వు మర్యాద ఇగో కాదు, టైం అవుతుంది.
అరే పోరా యాదవా
ఇగో
మరి ఏంది
యాదవనా యాదవా
వెళ్దాం పాండి.
ఈడ
దండ వేస్తాడు.
ఎక్కడికి వెళ్ళేది?
ఏడకి రోజు
ఆ
మేము రాబో
ఏడకే?
పంచాయతీలో మున్సిపల్ కాడ కానరండి ఒకసారి.
ఏ మూడు సూపు లేదు నాకు, గీడు సూపు లేదు, వెళ్ళరా. మూడు సూపు అంట
అయ్యా మేము బొచ్చు పీకుతాం చెప్పండి వచ్చి.
మేము రావు, మాకు
ఏడో.
ఏ
ఈయన ఒక ఏ ఈయన
ఏంది
ఇదిగో
ఏం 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 చేస్తావు నువ్వు?
ఏ ఏ
బొచ్చు
ఏం చేయమంటా?
ఈయన ఒక ఆఫీసర్
మేము పేకం
పీకలేవా ఏంది?
నేను చెప్పాను
నువ్వు. ఏ ఏంది నువ్వు చెప్పేదే?
మేము పేకం.
ఏ ఏం పుంజు నాకున్నాయి
ఏ ఏంది ఆఫీసర్ గారు ఏంది ఈడు ఈడి సంగతి ఏం చెప్పు.
ఏ ఏ పుంజు మాకెందుకు?
ఆయన పై బొచ్చు పీకుతాడు, లోపల పొంది మొత్తం
ఏయ్ ఏడా ఏ పగ
అరే ఊరుకో ఆఫీసరు.
కాలు చీటి వాళ్ళకి ఏం చేసి పని కూర్చోవడమే.
ఏ ఏ ఏ ఏంది నువ్వు చేసేది?
సార్?
నువ్వు చెప్పేది ఆఫీసరే.
ఏంది ఆ కోడి ఎంత ఎంత కాస్ట్?
ఎంత
ఎంత మాకెందుకు?
ఎంత?
ఎంత అయితే మాకెందుకురా?
ఎంత మాకెందుకు?
ఇరవై లక్షలు పది లక్షలు కోళ్ళు అయ్యి.
ఏ పాతి లక్షలు యాభై లక్షలు రా, మాకేం పని రా?
అచ్చ పేగులు తీసుకొని బయటకు రావాల్సిన నువ్వు
మాకేం పని రా?
అయ్యి భోజనాలు ఉండి అందరూ పెడతానికి అయ్యి.
అయితే బయటికి
వెళ్ళి పెట్టుకోరా,
పెట్టుకోండి పోయి.
ఇగో నేను చెప్పే ఇగో నేను చెప్పేది మన పంచాయతీ మంచి పేరు వస్తుంది.
ఊరేగో కోళ్ళు వేసుకొని ఊరేగరా. ఏ
మీరు బొచ్చి బీకి నరికేళ్ళు నరుగుతూ ఉంటారు, భోజనాలు జరుగుతుంటాయి.
అరే ఎవడు చేస్తున్నా ఎవడు చేస్తున్నావురా? ఎవడు ఆడు బీగతాడు, ఈడు బీగతాడు, బొచ్చు బీగతాడు.
నువ్వు అసలు బొచ్చు కాదు, కోడి బొచ్చులు బీక మీరు కదలండి.
ఏ ఎవడు బీగతాడు? ఎవడికేం పని రా?
ఏం చేస్తాను? ఏం చేస్తా?
ఎవడికేం పని?
కళ్ళండి ఏం చేస్తా?
ఎవడికేం పని రా?
ఏం చేస్తా?
మాకు పనా?
ఏంది
లేకపోతే
ఏం చేస్తా?
ఇద్దరు ఇప్పుడు లాక్కెళ్తాం
మేమన్నా పిలిచామా నిన్ను? ఏ
ఎట్లా
చదువుతున్నా.
లాక్కెళ్తా లాక్కెళ్ళ లాక్కెళ్ళరా లాక్కెళ్ళరా
ఇవ్వలేదా? ఇవ్వలేదా?
వాళ్ళు
లాక్కెళ్ళు లాక్కెళ్ళండి ఇద్దరు ఇద్దరు నుంచి కదులుతారేమో.
కట్టి తీసుకెళ్ళటం ఇక మీ ఇద్దరిని, ఇక
లాక్కెళ్ళండి లాక్కెళ్ళు లాక్కెళ్ళు లాక్కెళ్ళండి ఇద్దరు ఇద్దరు నుంచి కదులుతారేమో.
తాళ్ళు కట్టి తీసుకెళ్ళటం ఇక మీ ఇద్దరిని. ఇక
లాక్కెళ్ళండి లాక్కెళ్ళండి చూద్దాం.
ఏంది కాదు, ఇప్పుడు మీరు అసలు పంచాయతీలో ఇంత పేరు వస్తుంది, మీరు ఎందుకు పోగొడుతున్నారు?
ఏ ఏ పంచాయతీ లేదు, ఎవడికి పేరు కావాలరా? మాకు పేరు కావాలని మేము అడిగామా నిన్ను?
కాదు, ఈయనకి అసలు అది ఇస్తారా బొచ్చి
నిన్ను అడిగామా?
ఎంత
బీకే కార్యక్రమం ఇస్తారా ఈయనకి
ఎవడిస్తారు? ఎవడికి కావాలరా?
ఏది నువ్వు నువ్వు చేయలేదు.
అవార్డులు
మాకెందుకు
మాకు కావాలా?
ఇస్తా దానికి తెలుసా?
మాకెందుకు మాకెందుకు
ఎమ్మెల్యే సర్టిఫికేట్ ఇస్తాడు.
ఈ లంబిడి కొడుకు అంత బుడబుక్కలేసేలు వేసుకొస్తున్నారు మా దగ్గరికి.
ఏంది ఆగు, ఏడకి ఆగు
అన్నీ
ఏడకరా?
ఆగు ఏడకి ఏడకి వెళ్తా?
ఏ ఏంద్రా ఏడకే ఏడకి వెళ్తావు?
మాకు సమాధానం చెప్పేళ్ళు.
ఏ నీ చెప్పేది నాకు గొట్టంగా, నీ చెప్పేది నాకు
చెప్పేదండి చెప్పేదండి
ఇదో మా చెప్పేది నువ్వు, మేము ఆ రోజు విజిల్ వేస్తుంటాం అక్కడ,
గొట్టంగా. ఏంది నీ చెప్పాలంట?
వేసుకో
ఏంది ఇది?
అర్థమైందా?
ఇది
వేసుకోపో ఇటు లేదు ఏం లేదు
చెప్పేది నువ్వు సార్.
విజిలేసామని మీరు ఆట ఇద్దరు రావటం బయటికి ఇక పక్కన
ఇది వేసుకుంటూ తిరగరా.
ఇప్పుడు సార్ ఎవరు రిప్రజెంటింగ్ చేస్తాడు?
ఇది వేసుకుంటా అనుకుంటారు యాదవ.
యో
ఇది వేసుకుంటా అనుకుంటారు యాదవ.
యో యా ఏంది ఏమనుకున్నా?
దానికి పనికొస్తారా యాదవ?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
అని ఈడ ఈడ టీజీలేస్తా అంట. హే కే అని ఆత
ఏడైతే మాకు
హైదరాబాద్ నుంచి సెలబ్రిటీస్ వస్తున్నారు.
ఏడు ఈడు జాతానికి. అరే ఎవరాడో వచ్చేది వస్తే ఆ దగ్గరికి వెళ్ళరా, మా దగ్గరికి ఎందుకురా?
ఇగో నేను చెప్పేది నేను చెప్పేది నీకు ఎంత డబ్బులు కావాలి?
ఏంద్ర నువ్వు చెప్పేదా? నాకు అవసరం లేదురా నీ డబ్బు. నువ్వు డబ్బులు అవసరం లేదు, నువ్వు అవసరం లేదురా.
పోలేరు గుడి కాడ బొచ్చు బీగితే కోడికి ఎంత ఇస్తున్నారు మీకు?
నువ్వు చేస్తుంది ఏంద్ర లెగత్తున్నారు?
నీకు ముందు చెబుతున్నా.
ఏముందా ఏముందా
ఏంద్రా ఏంద్రా ఏంద్ర లెగత్తున్నారు?
ఇగో మాట
ఏం పని రా?
నువ్వు చేయొద్దురా, ఆయన
ఎవరు మాకే మాకే
చెబుతారండి
ఎవడు
తీసుకెళ్తా,
సార్.
మాకే పని
ఆయన తీసుకెళ్తాలే, ఆయన తీసుకెళ్ళి చేపిస్తాం.
ఏంది? మాకేం పని?
నువ్వు
మాకే పని
మాకేం పని రా?
ఫోన్ శుభ్రం చేద్దు, శుభ్రం
మేము చేస్తానుగా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు
కడిగి నీట్గా.
ఏంద్ర కటింగ్ చేసేది?
ఏమంటారు?
మేము రావా?
వస్తారా రారా?
మేము రావు,
కోడి కోడికి ఎంత అడుగు
కోడికి ఎంత కావాలి?
అవసరం లేదు మా దగ్గర రా.
నీ కోడికి ఎంత కావాలి?
ఏ మాకు అవసరం లేదు, మా దగ్గర రావద్దు.
సార్? వీళ్ళు ఆ గుడి కాడ ఐదు రూపాయలు బీకారు బొచ్చు, మనం ఎంత ఇస్తాము?
ఎలా ఎవడు నువ్వు చూసా? నువ్వు చూసావురా? మేము బేగం కావు.
ఊర్లో ఎందుకు చెప్పారు నీ గురించి?
ఎవరు
ఎవడు చెప్పేది
ఊర్లో
ఎవరు చెప్పింది?
నీలాగా?
చెప్పారు పైలదాంపా.
ఏ ఎవడు చెప్పుంటాడు నీకులాగా?
ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది?
యో ముసలాడు, నీకు ముందు
ఏ
ఏ మోసం
చెబుతున్నా.
ఏంద్రుందా? ఏ నీకులాగా ఎదవో ఓర్చుకోలేక ఎవడో చెప్పుంటాడు రా బొచ్చు బీగోడనా?
కాదు, తొంటలు పట్టి అమ్మేవాడు లాగా నువ్వు.
నువ్వే ఉండవు.
నేనా? మీ ఇద్దరు పండి కొంచెం కూడా చెప్పు, ఒక మాట చెప్పొద్దురా
ఏడకే? ఏ మీరు రావు. ఏ
పో
నువ్వు.
ఆడు రమ్మను,
చెప్పుకోపో.
ఇగో చెప్పేది మేము
మేము వెళ్ళేది మున్సు దగ్గరికి. ఏ మేము
మేము రావని చెప్పు,
చెప్పేసాం, ఇద్దరున్నా ఇద్దరున్నా
వచ్చేదిరా.
మేము రావని చెప్పుకో,
చెప్పేసాం మేము.
ఏ ఈడు చేస్తా అంటే మేము
చెప్పుకోపోయి.
ఇదిగో చెప్పాంటవా ఊరు, ఇదిగో ఊర్లో
రావాలంట. నువ్వు చేస్తే మేము రావాలి మున్సు దగ్గరికి.
ఏందే
కనుక్కున్నాం.
మున్సుపునే రమ్మను,
ఏది
ఏందే మున్సి బతాడు నీకా?
మున్సుపునే రమ్మను రా మా దగ్గర.
ఇక నీకు ఉందా?
లే ఏంద్ర ఉందా?
ఇక ఇక అర్థమైందా?
ఏ ఏంద్ర ఉందా? ఏంది ఏంది ఉందంట?
సరే అట్టా అట్టకి ఆగు.
ఏంది అంటే ఈడ చెయ్యి అంటే ఏం చేస్తా?
నువ్వు అసలు ఎల్లు. ఇగో రేపు పొద్దున మీరు వచ్చి బొచ్చులు కానీ బేకపోతే కోళ్ళు
ఏ పోరా, నువ్వు దిక్కుండా అక్కడ చెప్పుకో.
ఎవరు
ఏం చేస్తావు చూస్తా పో. ఏం చేస్తావు చూస్తా పో.
మొత్తం కిడ్నీలు నమ్మేస్తారు బరిలో.
ఎవరు ఎవరు
నీ నీ కిడ్నీల మీద చూసుకోరా రే, నీ కిడ్నీల మీద చూసుకో.
ఎవరు ఎవరు
యో రేపు పొద్దున ఇగో రేపు నేను చెప్పేది
నీ కిడ్నీ చూసుకో ముందు.
ఏది
మమ్మల్ని అంటే ఈ కిడ్నీలు అమ్మేస్తా.
నేను చెప్పేది ఒక మాట చెప్పేది నువ్వు ఇగో చెప్పేది.
ఏ పోరా. ఏ
అరే భీమవరం మంచి పేరు వస్తుంది మనకే.
ఏ వచ్చే చూసుకోరా, మాకేం పని రా?
వచ్చేది వచ్చేవారు తీసుకొచ్చుకుపోయి
బేవారం కాదు,
ఏందే
ఎవరు తీసుకొచ్చుకుపోయి
ఇల్లారం వెళ్ళరా, ఇల్లారం వెళ్ళరా
నేను చెప్పేది నువ్వు
మేము రాము.
ఎదవా.
నేను చెప్పేది నువ్వు సరే ఆడ కూర్చొని
ఏంది
ఏంద్రా?
మీరు బొచ్చు పీకాలని చెబుతా నేను.
మేము మేము బేగం మేము మేము రాము అసలు,
మేము బేగం, మేము బేగం, మేము బేగం, మేము రాము
ఏందే
మేము రాము అసలు.
రాము.
లాక్కెళ్తాం, పంచాయతీలు
ఎవడు
ఏంది నువ్వు?
అందరు రావాల్సిందే.
ఏ నువ్వు లాక్కెళ్తే మేము వస్తామేంద్రా? నువ్వు లాక్కెళ్తే మేము వస్తావా?
అసలు గొడ్లు ఎప్పొద్దు ఆ రోజు.
నీ గొడ్లు ఒకటి తీసుకో తిరుగు.
ఏ గొడ్లు కాదు, గొడ్లు గొడ్లు ఎప్పొద్దు.
గొడ్లు నువ్వెవడురా మా గొడ్లు వద్దంటానికి?
చెప్తా మా ఇష్టం, మా ఇష్టం గుడ్లు కదా.
ఏడు చూడు, ఏడింటికి అలా వస్తాం, రెడీ ఉన్నాడు.
నువ్వెవడురా? నువ్వెవడురా?
ప్యాంట్లు వేసుకున్నాడు ఇద్దరు,
ఏ రావు రావు, మేము రావు.
ఏడికి ఏడికి
చెరవ ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసి కూర్చొని రెడీగా మేము తీసుకెళ్తాం వచ్చి
ఏ రావు, ప్యాంట్ కాదు ఏం రావు.
నేను చెప్పేది ప్యాంట్ కాదు సార్, ఈ ఇది ఉంటుంది కోడి బొచ్చు పీకేది, అవి
ఏ పో.
నువ్వు తగిలించుకో,
ఏపిద్దాం.
శుభ్రంగా.
మీరు తగిలించు, ఎంత తగిలించుకోండి కోటి
ఎవరికి చెప్పిస్తా?
నేను
ఎవరికి చెప్పిస్తా?
పెట్టు.
ఇద్దరికి
చెప్పేది మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టకుండా మాసులు కూడా ఇస్తాం మేము.
మాకేం అవసరం లేదురా, పోరా.
రావు నువ్వు.
మేము రావురా.
నీ మంచి కోసం ప్రతిసారి వస్తుంది నేను.
ఏయ్ నా మంచి నువ్వు చెప్పేది అసలు నువ్వెవడురా?
సరే ఒక్కసారి నేను రా, నీ కాడ రానే నేను.
ఈడు ఏ ఈడు ఈడు ఒక ఆఫీసర్, ఈడు ఒక బుడబుక్కల నాయలు.
ఈ ట్రిప్కి రండి, చూడు ఈ ట్రిప్కి రండి, ఈసారి ట్రిప్ ఎవరు మాట్లాడుకుంటాం.
ఏ మేము రాంపా రాంపా.
ఇగో మాట చెప్పేది నేను.
ఏంది నువ్వు చెప్పేది?
లాస్ట్ టైము ఆ మే మరి వాళ్ళకి ఏం చెప్పండి ముసురు బోల్కి
ఏం చేస్తావా?
ముచ్చట చెప్పుకో, రారా
రారన్నారని చెప్పుకో,
ఏంది
చెప్పుకో, రారా చెప్పుకో.
రారన్నారని చెప్పుకో, మేము అవసరం లేదు పో.
రాకపోతే ఎట్ట మీరు కావాలి మాకు. యో కాదు సార్, ఇలా ఆ రోజు బొచ్చు
ఏ రావు. ఏ
నేను మాట
పీకారు వీళ్ళు
ఎవడు మీ
ఇచ్చాను చూడు, నేను పక్కన మాట ఇచ్చా, వాళ్ళు
ఆడ ఊర్లో
ఏ నువ్వు
తీసుకోలేదు.
బొచ్చుకో ఊర్లో ఏందే ఏ కోడి చచ్చిపోదు ఆ కోడి కాడికి వచ్చిందంట.
చూసావంట్రా బొచ్చు బీక? నువ్వు చూసా? నువ్వు చూసా బొచ్చు బీక? మేము నువ్వు చూసావా?
మొత్తం రేత్రి రేత్రే చేస్తారటగా.
నువ్వు చూసా?
ఏంది
నువ్వు చూసావా?
అసలు నీకు ఇప్పుడు మాత్రం మర్యాద చెబుతున్నా మేము.
ఏయ్ ఏంద్ర మర్యాద నువ్వు చెప్పేది?
మరి మరి
ఏంద్ర నువ్వు చెప్పేది మర్యాద?
ఇక మర్యాద నువ్వు రావాలి చెబుతున్నా.
రాను.
వచ్చి డబ్బులు తీసుకోండి, ఎంత కావాలంత కోడికి ఎంతో తీసుకోండి.
ఏ రాను, నీ దిక్కున్నా చెప్పు. ఏ పోరా, మేము రాను.
మాసం ఆగు, మాసం కూడా
ఏ రా,
ఎంత కావాలి
ఇప్పిస్తాం సార్ వీళ్ళకి
మేము
ఏ మాకు
పర్సనల్గా.
రావంటే
మాసం వద్దు, ఎవరు
చూడు,
కోడి బొచ్చు అంటే
పోరా, ఎవడు కావాలరా నీ మాసం?
కోడి మాసం కూడా ఇప్పిస్తా నీకు.
మేము రావంటున్నాం. ఏడు మాకు కోడి మాసం వద్దు.
అవసరం లేదు, రా. ఏ ఏ మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, పా పా.
అవసరం రెండు కోళ్ళు తీసుకురండి. ఒక్కోటి ఎంత ఉన్నా ఒక్కోటి ఎంత పాతి లక్షలు కోళ్ళు
ఎంతనే మాకెత్తుకో, ఎన్ని మాకెత్తుకో.
యాభై లక్షలైనా మాకు వద్దురా, మీ కోళ్ళు కావద్దు, మీరు వద్దు.
చచ్చిపోయిన తర్వాత
దగ్గర ఒకడే.
మీరు శుభ్రం చేస్తారంట ఊర్లో చెప్పారు.
ఏ ఏ పోరా, ఎవడురా నిన్ను ఎవడు రమ్మన్నాడు? పోరా ఒకటి దగ్గర.
కోడి బొచ్చు పీకి నీటి
శుభ్రంగా వాళ్ళు చెప్పింది అంటే
ఏ
చేస్తారంటగా.
మేము
ఎవడు? ఏ ఏంది నా చెప్పేది నువ్వు చెప్పేది ఏంది?
శుభ్రంగా వేడి వేడి నీళ్ళు బాగా ముంచి శుభ్రంగా
ఏ ఏడు ఏడు వేడి
మీరు ముంచుకోండి, మీరు
బీకాలి.
నెలల మోసేది, ఏడు ఏడు
ముంచుకుంటే
కాదు అసలు ఇన్న నుంచి ఆగు
వేడి ఏడు వేడి ఏందో చెప్పాలంటే
ఇదిగో
ఆగు ఇన్న నుంచి ఏంది ఏంది ఎందుకు రావు?
ఏ ఏంది ఏంది? రాన్ రాన్. ఏ
ఇప్పుడు మేమిద్దరం వచ్చి అంత పెద్ద ఆఫర్ తీసుకొచ్చామా? ఎమ్మెల్యే వస్తున్నాడా, హీరోలు వస్తున్నారా?
ఎవరు తెచ్చా? ఎవరు తెచ్చా? రాని హీరో వస్తే నాకేం, ఎమ్మెల్యే వస్తే నాకేం, మున్సిపాలిటీ వాడు వస్తేమే, ప్రెసిడెంట్ వస్తేమే, ఈడొస్తేం ఆడొస్తేం నాకేమరా? మున్సిపాలిటీ వాడు వస్తేమే, ప్రెసిడెంట్ వస్తేమే, ఈడొస్తేం ఆడొస్తేం నాకేమరా?
రేపు పొద్దున ఓట్లు డబ్బులు రాలేదేనో, లేకపోతే పంచాయతీ లైట్ వెళ్తుందేనో, నాకు బియ్యం రాదని చదువుతా అప్పుడు చదువుతా.
ఎవడికి నీ చెప్పానా? నీ చెప్పానండి. ఏ నాకు ఓట్ల డబ్బు రాలేదు, నాకు పంచాయతీ డబ్బు రాలేదని నీ చెప్పానంటారు నేనా? నీ చెప్పానా? లేకపోతే నీ దగ్గరికి వచ్చానా?
ఇక ఇంతేగా, ఇక రారుగా.
రావు రావు
అన్నీ క్యాన్సిల్ చేపిస్తాం ఇక.
సరే నువ్వు రా, నేను తీసుకెళ్తాం,
చేసుకో
రావు.
నేను
చేసుకో.
ఏం చేసుకో చేసుకో, నీ చేత
తీసుకెళ్తాం,
సార్
అయితే.
ఈయన వాడికి తీసుకెళ్దాం.
ఏడు ఏడు
మీరు పాలు కూడా లేకుండా చేపియాలి బరుగోడ్లకి.
వేరే మనిషి
ఏడు నీ వల్ల అయిద్దా?
నేను
ఏ నీ వల్ల అయిద్దా?
పాలు కూడా పెండి ఇక రేపు నుంచి,
మీ వాళ్ళ మీ వాళ్ళ
నీ వల్ల అయితే ఆఫీసర్ వల్ల అయిద్దా?
రేపు నుంచి చూడు, రేపు నుంచి పాలు కూడా బరుగుడ్లు ఏడ వెయిటింగ్ ఉండదు ఇక.
ఇద్దరు వల్ల అయిద్దా? ఏ ఏ రే వరి గొడ్డు మీద చెయ్యి, నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. వరి గొడ్డు మీద చెయ్యి, నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. ఏడకెళ్ళిద్దో చూస్తాను.
సార్ గో నలుగురు తీసుకురండి, ఇద్దరు ఎత్తుకెళ్దాం,
వరి గొడ్డు మీద చెయ్యి, నువ్వు
సరే పోయి తీసుకొస్తాం మేము.
కట్టి తీసుకెళ్దాం.
ఏడకెళ్తావో చూస్తాను.
ఫైనల్ అడగండి వస్తారు రారు?
పెద్ద ఆఫీసర్ వచ్చినట్టు వచ్చావు.
మేము
నా మాట వింటారా?
రావు రావు
రాము, మేము రాము,
రారా?
రావు, నీ
రావాలి మేము మాట
రాము.
దిక్కున్నా కూడా చెప్పుకో.
చెప్పి
రావు
వెళ్ళాక నువ్వు వెళ్ళు.
ఆల్రెడీ ఇచ్చుడు కనుక్కున్నాం.
వెళ్ళు, ఏది బా,
కాదు కాదు, ఇద్దరు చేత సాయంత్రం ఎట్లా చూపిస్తాం మేము.
నీ వల్ల చూసుకో బా, నీ వల్ల చూసుకో బా, చూసుకో.
ఏంటది?
ఏం చేస్తాడు ఏదో చేస్తాడు పోరా.
ఇప్పుడు చెప్పేది నేను, మీరు ఫైనల్ మాట వస్తారా రారా?
ఏం నువ్వు చెప్పేది? రావు రావు
మేము రాము,
రారుగా, మీరు బాగుండే సార్గా.
రావు అబ్బా.
రేపు పొద్దున వీళ్ళ ఇంటికి వెళ్ళి ఆగు,
రేపు ఎడ తిరుగుతారు.
నువ్వేం చేస్తావు? పొద్దున్నే అంటావు ఏంద్రా? పొద్దున్నగా ఎప్పుడేం చేసుకోపో.
మాకు పొద్దునే కావాలి మేము కాదు మొత్తం తీసుకొస్తాం, సర్పంచ్ని విఆర్ఓని అందరం తీసుకొస్తాం మీ
ఏ పో, తెచ్చుకో. ఎవరిని తెచ్చు,
ఏడు తీసుకుపోయి
ఇంటికి.
ఎవరినైనా తెచ్చుకో, ఎవరినైనా తెచ్చుకో.
రాకపోతే గుండు గీరేస్తాం,
ఏడు
ఎవడే?
ఖచ్చితంగా చదువుతున్నా.
ఏ ఏంద్రా గుండు గిరిస్తా?
మేలేదా మేలేదా?
ఏం చేస్తా గుండు గురిస్తావురా? ఏం చేస్తా గుండు గురిస్తా? ఏరా ఏం ఏం చేస్తే గుండు గురిస్తా?
ఏంది ఏంది ఇప్పుడు రావు నువ్వా? రావా?
రావు రావు.
రావుగా? సర్ర పని
లాంబిడి కొడక ముసుగే చంపేస్తారు, ముసుగే చంపేస్తారు.
ఏం ఏం చేసుకెళ్తాం
లాంబిడి కొడక, లాంబిడి కొడక
సర్ర పని.
ఏం ఏం చేసుకెళ్తాం.
ముసుగే చంపేస్తారు, ముసుగే.